అవుతున్నారు అంటే the whole family should respect the other family too.
Nikhil Kavya breakup గురించి అయితే ఇప్పటివరకు వాళ్ళ మధ్య ఏం జరిగింది అనేది క్లారిటీ అయితే ఇవ్వలేదు. అయితే నిఖిల్ మాత్రం బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు కొన్ని ఫ్యామిలీస్ ఇష్యూస్ వచ్చినప్పుడు నేను కావ్యకి అండగా నిలబడలేకపోయాను, అప్పుడు నోరు విప్పి మాట్లాడలేదు. కానీ ఈసారి బయటికి వెళ్ళినప్పుడు మాత్రం కావ్యకి అండగా నిలబడతాను, కావ్య నా పక్కన నిలబడితే చాలు, తనేం మాట్లాడక్కర్లేదు, నేనే అన్నీ చూసుకుంటానని నిఖిల్ చెప్పడం జరిగింది. అయితే కావ్య మాత్రం ఇప్పటివరకు నిఖిల్తో ఎందుకు విడిపోయిందా అనే దానిపై క్లారిటీ ఇవ్వలేదు. కానీ నిఖిల్ నమ్మొద్దు, నిఖిల్ నేను నమ్మను అన్నట్లుగా చెప్తుంది. కానీ ఇప్పుడు మొట్టమొదటిసారిగా సండే విత్ స్టార్ మా ప్రోగ్రాంలో కావ్య ఒక క్లారిటీ అనేది ఇవ్వడం జరిగింది. సండే విత్ స్టార్ మా ప్రోగ్రాంలో బ్రహ్మముడి కావ్యకి, కావ్యశ్రీకి శ్రీముఖి ఒక టాస్క్ ఇచ్చింది. వాళ్ళిద్దరికీ కూడా ఎటువంటి క్వాలిటీస్ ఉన్నా భర్తలు రావాలని బోర్డు మీద రాయమంది. అప్పుడు కావ్యశ్రీ అయితే తనకి నిఖిల్ లాంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళే కావాలన్నట్లుగా మొత్తం అన్నీ కూడా రాసింది. కానీ యాక్టర్ అయి ఉండకూడదని మాత్రం రాసింది. బ్రహ్ముడి కావ్య అయితే అంతా కామెడీ కామెడీగా రాసింది. అందులో భాగంగానే వాళ్ళకి కాబోయే భర్తకి శాలరీ ఎంత ఉండాలంటే బ్రహ్మముడి కావ్య మాత్రం నా కింద పనిచేస్తే చాలు, నేనే శాలరీ ఇస్తాను అన్నట్లుగా రాసింది. కావ్యశ్రీ మాత్రం తినడానికి డబ్బు ఉండాలి కదా, మంత్లీ 3 lakhs salary ఉండాలి, అది నా చేతిలోనే పెట్టాలి, ఆస్తులు ఉండాలి కదా బతకడానికి అని చెప్పింది. అప్పుడు శ్రీముఖి నిఖిల్ అర్థం వచ్చినట్లుగా ఏం అతనికి ఆస్తులు లేవా అని అడిగింది. అప్పుడు కావ్యశ్రీ ఆస్తులు ఉన్నాయి కానీ అని చెప్పి వదిలేసింది. నెక్స్ట్ బ్రహ్మముడి కావ్య తనకి కాబోయే భర్త తనని రెస్పెక్ట్ ఇవ్వాలంటూ చెప్పింది. ఆ రెస్పెక్ట్ మాట వినగానే వెంటనే కావ్యశ్రీ ఈ రెస్పెక్ట్ అనగానే దాని గురించి నేను ఒకటి చెప్తాను, మనకు కాబోయే భర్త మనల్ని రెస్పెక్ట్ ఇస్తే సరిపోదు, వాళ్ళ హోల్ ఫ్యామిలీ మొత్తం మనకి రెస్పెక్ట్ ఇవ్వాలి. కొత్త వ్యక్తి తన ఫ్యామిలీలోకి రాబోతుందంటే మొత్తం ఫ్యామిలీ అందరూ కూడా తన ఫ్యామిలీకి తనకి మొత్తం రెస్పెక్ట్ ఇచ్చే విధంగా ఉండాలి, రెస్పెక్ట్ ఇవ్వకపోతే అది కష్టం అన్నట్లుగా కావ్యశ్రీ చెప్పింది. ఆల్రెడీ నిఖిల్ కావ్య విడిపోవడానికి కారణం నిఖిల్ వాళ్ళ అమ్మ అయి ఉండొచ్చని టాక్ నడుస్తుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు నిఖిల్ కూడా కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల అని చెప్పగానే మొత్తం అందరూ కూడా డిసైడ్ అయిపోయారు. నిఖిల్ వాళ్ళ ఫ్యామిలీలో కావ్యాని ఒప్పుకోవడం లేదు, అందుకే వాళ్ళిద్దరు విడిపోయారు అన్నట్లుగా టాక్ నడుస్తుంది. అయితే నిఖిల్ బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ మదర్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ కనిపించారు. ఇప్పుడు కావ్య చెప్పిన మాటల ప్రకారం వాళ్ళ ఫ్యామిలీ నుంచి పూర్తి రెస్పెక్ట్ ఇవ్వాలి అని చెప్పగానే అందరూ కూడా డిసైడ్ అయిపోయారు. కావ్య నిఖిల్ ఫ్యామిలీ గురించే మాట్లాడుతుంది, నిఖిల్ ఫ్యామిలీ నుంచి దీనికి రెస్పెక్ట్ లేదు, అందువల్లే నిఖిల్ కావ్యకి బ్రేకప్ అయింది అంటూ ఆడియన్స్ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఇన్నాళ్లకు కావ్య నిఖిల్ బ్రేకప్ గురించి అసలు రీజను కావ్య బయట పెట్టేసింది అంటూ చెప్తున్నారు. అయితే మీరు సండే విత్ స్టార్ మా ప్రోగ్రామ్ చూసారా? అందులో కావ్య మాటలు విన్నారా? మీకేమనిపించింది? కావ్య నిఖిల్ గురించి చెప్తుంది అనిపించిందా? కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.